ఇప్పుడు 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగంలోకి ప్రవేశించాము. శ్రీ పరమాత్మనే నమః. అథ సప్తదశోధ్యాయః Shraddhatraya విభాగ యోగః. ఇందులో ఏంటంటే ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మనము గుణత్రయ విభాగ యోగంలో నేర్చుకున్నాం కదా, మూడు రకాలైన గుణాలు ఉంటాయి, సత్వము, రజోగుణము, తమో గుణం అని. ఈ మూడు గుణాలు ఉన్నవాళ్ళు ఏ ఏ రకంగా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఒక యజ్ఞాన్ని కానీ, తపాన్ని కానీ, దానాన్ని కానీ, ఆహారాన్ని కానీ ఏ రకంగా ఈ గుణం వల్ల ప్రభావము ఈ క్రియల మీద ఉంటుంది, ఇవన్నీ కూడా చెప్తున్నారనమాట. ఈ శ్రద్ధలన్నిటి మీద ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎక్కడ కూడా భగవంతుడు ఈ భోజనం తీసుకుంటే మీకు సాత్వికత వస్తుంది, ఈ భోజనమే తీసుకోండి అలా ఏం చెప్పలేదు. ఈ సాత్వికులు ఈ ఆహారాన్ని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇది సత్వగుణ ప్రధానమైనది. తర్వాత ప్రతి చోట కూడా యథేచ్ఛసి తథాకురు, ఆయన జ్ఞానం ఉపదేశిస్తారు. నీ బుద్ధిని ఉపయోగించి నువ్వు నీ ఇంద్రియ నిగ్రహంతో నీ సాధన ద్వారా నువ్వు సాధించుకో, నీకు కరెక్ట్గా తోచింది అని చెప్తూ ఉంటారు ప్రతిసారి కూడాను. అందుకని ఇందులో ఏంటంటే ఈ మూడు గుణాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆ శ్రద్ధలు ఎలా ఉంటాయి వివిధ విషయాలలోనూ అది ఇందులో వివరించారనమాట. అర్జున ఉవాచ, 1వ శ్లోకము. ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. ఇప్పుడు అర్జునుడు అంటున్నారు, కృష్ణ, ఇప్పుడు చాలామందికి శాస్త్రం విధానాలు అన్నీ శాస్త్రాలన్నీ చదువుకోకపోవచ్చు, అందుకని శాస్త్రం ప్రకారం ఏది కరెక్టో తెలుసుకుని చేయలేకపోవచ్చు. కానీ లేదంటే వాళ్ళకి శాస్త్రాధ్యయనం చేయకపోయినా పెద్దల యందు ఆచరణ, వాళ్ళు చెప్పిన యందు విశ్వాసంతో వాళ్ళు చెప్పేది ఆచరిస్తూ అనుకరిస్తూ శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉండుండొచ్చు. అలాంటి వాళ్ళ ధర్మనిష్ట ఎలాంటిది? సత్వగుణం యుక్తమైనదా, లేకపోతే రజోగుణంతో కూడినదా, లేకపోతే తమోగుణంతో కూడినదా, దీన్ని వివరించు అని చెప్తున్నారు. అంటే అసక్తత వల్లైనా అవ్వచ్చు, లేకపోతే ఇంకా అంటే మనకి భగవంతుడు ముందు నుంచి చెప్తున్నారు కదా, అన్ని శాస్త్రం చెప్పిన ప్రకారం చెయ్యాలి, పద్ధతిగా చెయ్యాలి అని చెప్తున్నారు కదా. ఇక్కడ శాస్త్రం తెలియని వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు తెలియక పెద్దలు చెప్పింది ఆచరిస్తున్నారు, కానీ చాలా శ్రద్ధగా చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ అసక్తతతో అయినా అజ్ఞానంతో అయినా కానీ పద్ధతి తప్పకుండా శ్రద్ధతో చేస్తున్నారు, పెద్దవాళ్ళు చెప్పింది ఆచరిస్తూ. వాళ్ళు స్వయంగా శాస్త్రంలో ఎలా ఉందో తెలియదు కాబట్టి. అంటే అప్పుడు భగవంతుడు చెప్తున్నారు అనమాట. శ్రీ భగవానువాచ, 2వ శ్లోకము. త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు.
అర్జున, ఈ మానవుల్లో నిష్ఠ వాళ్ళ యొక్క మూడు గుణాలు మూడు రకాలుగా ఉంటుంది. సత్వగుణజన్యము, రజోగుణజన్యము, తమోగుణజన్యము అని. అయితే ఈ సంస్కారాలు ఎలా ఉంటాయి? జన్మతోటే సంక్రమిస్తాయి. వాళ్ళ కర్మబంధాలను బట్టి, కర్మ ఫలితాలను బట్టి, వీటన్నిటిని బట్టిని. అదే శాస్త్రజ్ఞాన బలం ఉంటే కనుక మానవులు ఏం చేసుకోవచ్చు? దాన్ని దిద్దుకోవచ్చు. తమోగుణం ఎక్కువగా ఉంది అనిపిస్తుంటే కనుక, అయ్యో నేను ఈ తమోగుణం ప్రకారం అని ఆ జ్ఞానం ఉంటే కనుక వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. ఏంటంటే నేను సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఆ సత్వగుణానికి నేను వెళ్ళాలి రజోగుణం నుంచి, ఇలా అన్నీనమాట. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఇలాంటి శ్రద్ధల గురించి నేను చెబుతున్నాను విను అని చెప్తున్నారు. ఈ ఏది ఎలా ఉంటుంది అన్నది నేను వివరంగా చెప్తున్నాను విను అని చెప్తున్నారు అనమాట. మూడవ శ్లోకము. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో యచ్ఛ్రద్ధః స ఏవ సః. ఈ శ్రద్ధ అన్నది మనిషి యొక్క ధర్మాచరణ ఇదంతా కూడా ఎలా ఉంటుంది? పూర్వజన్మ నుంచి సంక్రమించిన సంస్కారాలతో కూడి ఉన్న మనసుకి అనుగుణంగా ఉండేదన్నమాట అవుతుంది. అయితే శ్రద్ధతో నిండినవాడు ఎలా అవుతున్నాడు? మనిషి ఎటువంటి శ్రద్ధను కలిగి ఉన్నాడో ఆ శ్రద్ధకే అనుకూలుడు అవుతున్నాడు అనమాట. అంటే ఇది కూడా ఇది మరి పూర్వజన్మ సంస్కారాలను బట్టే వస్తుంది అని చెప్తున్నారనమాట. తర్వాత కొత్తగా ఈ జన్మలో చేసిన సాధన ఒకటి ఉంది కదా, అది కూడా ఇక్కడ మనకి ఒక ప్రభావం కలిగిస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా కూడా అతను నడుచుకుంటూ ఉంటాడు. పూర్వజన్మ సంస్కారాలు, ఈ జన్మలో అతను నేర్చుకున్న జ్ఞానము ప్లస్ సాధన, వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది అని చెప్తున్నారు. నాలుగవ శ్లోకము. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. ఇంట్లోట సాత్వికులందరూ కూడా జన్మసిద్ధంగా ఎవరైతే సాత్విక స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు దేవతల్ని పూజిస్తారట. అలాగే రజోగుణ సంస్కారం కలవాళ్ళేమో యక్షజాతికి చెందిన వాళ్ళని, రాక్షస జాతికి చెందిన దేవతల్ని పూజిస్తున్నారట. ఫర్ ఎగ్జాంపుల్ కుబేరుడు మనకి యక్షజాతికి చెందినవాడు అనమాట. అలాగే వీళ్ళు అంటే భౌతిక సుఖాలు ఆశించి చేస్తూ ఉంటారు రజోగుణం వాళ్ళు అనమాట. తర్వాత తామస జనులు ఏం చేస్తారట? వాళ్ళకి జన్మసిద్ధంగా కలిగిన ఈ తామోగుణం వలన ప్రేతాలని, భూతాత్మల్ని, భూతగణాలని వీటన్నిటినీ పూజిస్తూ ఉంటారట. అంటే వీళ్ళ పూజలు ఎలా ఉంటాయో చెప్తున్నారనమాట, వివిధ గుణాల వాళ్ళవి. ఇంకా ఐదవ శ్లోకము. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః. ఇంకా వివేకం లేని వాళ్ళు, కపటాచారము, దంభాకారము, అంత అహంకారం కలవాళ్ళు, వీళ్ళందరూ కూడా కోరికలతోటి ప్రభావితులైపోయి, ఫలాసక్తితో ప్రభావితమైపోయి ఏం చేస్తుంటారు వీళ్ళందరూ కూడాను బాగా ఇదే అంటే శాస్త్ర విహితం అంటే శాస్త్ర విరుద్ధమైన తపస్సులన్నీ చేస్తూ ఉంటారట ఈ అజ్ఞానులు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.